మరి ఈరోజు అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని ఈరోజు మనం ఏడ ఈ మన తెలంగాణ కాకుండా భారతదేశం మొత్తంలో ఏ రాష్ట్రంలో చూసుకున్నా పిఎం నుంచి సీఎం దాకా ఎంపీలు ఎవరైనా ఈరోజు మీరు చూస్తే టీవీ ఛానల్స్లలో మొత్తం ఈ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేయడం, వాళ్ళ పాద మొక్కడం, తర్వాత ఈ ప్రెజెంటేషన్ మొత్తం రేపు మళ్ళా రేపు వచ్చే మన పేపర్లలో మొత్తం హెడ్లైన్స్ ఉంటాయి. పిఎం అక్కడ వెళ్ళాడు, ఇక్కడ వెళ్ళాడు, ఈ విధంగా పూలదండలు వేసాడు, ఇవే ఉంటాయి తప్ప ఈ 2 రోజులు హడావిడి ఉంటుంది. అది మళ్ళీ రోజు మళ్ళీ ఎల్లుండి ఎవరి పనులు ఉంటారు, ఇంకా ఇదంతా అయిపోయారు. కాబట్టి ఇప్పుడున్న ఈ రాజకీయ నాయకులకు అందరికీ ఎంతమందికి అంబేద్కర్ జీవిత చరిత్ర తెలుసు, ఆయన రచనలు ఎంతమంది చదివారు, ఆయన ఆలోచన సిద్ధాంతాలను లేదా ఈ దేశంలో ఆయన ఎట్లాంటి సమాజ నిర్మాణాన్ని చేయాలనుకున్నాడు, ఆ ప్రశ్న కానీ ఈ పొలిటీషియన్స్కి వేస్తే ఎవ్వరి నుంచి కూడా సరైన సమాధానం రాదు, 90% నుంచి. అసలు అంబేద్కర్ గారు ఫస్ట్ ఈ కుల వివక్షత మనం కొన్ని వేల సంవత్సరాలు ఆర్యులు భారతదేశానికి వచ్చినప్పటి నుంచి, ఇప్పుడు క్రీస్తు పూర్వం 1500 సంవత్సరాల నుంచి 600 సంవత్సరాల మధ్య 1500 సంవత్సరాలలో భారతదేశానికి వచ్చినటువంటి ఆర్యుల ప్రభావం చేత, ఆర్యులు రచించినటువంటి వేదాల ప్రభావం చేత, అప్పటి వరకు ఉన్నటువంటి మనుస్మృతి ప్రభావం చేత, వాళ్ళు ఇక్కడ రాముందు వరకు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు? ద్రవిడులు. ద్రవిడులకి ఏంటంటే అసలు అట్లా నలుపు ఉండరు, అట్లా తెలుపు ఉండరు, మధ్యలో ఉంటారు అనమాట. అట్లా పూర్తిగా నలుపు ఉండకుండా, పూర్తిగా తెలుపు ఉండకుండా మధ్య మధ్య కలర్లో ఉంటారు ఇక్కడ ఉన్నటువంటి ద్రవిడులు. వీళ్ళకు మేధాశక్తి వచ్చినటువంటి ఆర్యుల కంటే ఎక్కువ ప్రభావం లేదు ఇక్కడ ఉన్నవాళ్ళు. కాబట్టి ఇతర దేశాల నుంచి వలస వచ్చినటువంటి ఆర్యుల ప్రభావం చేత, ఆర్యుల వేదాల ప్రభావం చేత, అప్పటి వరకు ఉన్నటువంటి మనుస్మృతి ప్రభావం చేత ఈ కులాల నిచ్చెన మెట్ల వ్యవస్థను ఏర్పాటు చేసిన అనమాట. వీళ్ళు చాలా బలంగా వీళ్ళు రచించిన వేదాల ప్రభావం చేత, వీళ్ళకి ఏం తెలియదు కదా ఇక్కడ ఉన్నోళ్ళు. కాబట్టి వీళ్ళని బానిసలుగా చేసుకుని ఒక కులాల నిచ్చెన మెట్ల వ్యవస్థను తయారు చేసి వచ్చినటువంటి వాళ్ళేమో ఇప్పుడు ఎలా బ్రాహ్మణులేమో తలల నుంచి పుట్టారని, క్షత్రియులేమో భుజాల నుంచి పుట్టారని, వైశ్యులేమో తొడల నుంచి పుట్టారని, శూద్రులేమో పాదాల నుంచి పుట్టారని, ఈ మూడు వర్ణాల వాళ్ళేమో అన్ని సౌకర్యాలు, వాళ్ళే రాజ్యాలు ఏలడం, వాళ్ళే వేదాలను అభ్యసించడం, వాళ్ళకే స్వేచ్ఛ, బయట తిరిగే స్వేచ్ఛ, ఇవన్నీ. కానీ కింద ఉన్నటువంటి శూద్రుల్ని, ఇక్కడ ఉన్నటువంటి ద్రవిడులను, వీళ్ళను యుద్ధంలో ఓడించి వీళ్ళను బానిసలుగా చేసుకొని వీళ్ళను శూద్రులుగా చిత్రీకరించి వీళ్ళ వర్ణ వ్యవస్థలో, వర్ణ వ్యవస్థ, వర్ణం అంటే రంగు, రంగును బట్టి వర్ణించడం. ఇక్కడ ఉన్న వాళ్ళను వీళ్ళు ఇంకా తెల్లగా ఉంటారు కదా, కొంచెం వాళ్ళు తెల్లగా ఉంటారు అనమాట. వచ్చినటువంటి అగ్రకులాల వాళ్ళు, బ్రాహ్మణులు, వచ్చినటువంటి ఆర్యులు, వీళ్ళంతా అగ్రవర్ణములు. ఈ కింద ఉన్న వాళ్ళ శూద్రుల జీవితాలు ఎలా అయిపోయాయంటే కింద ఉన్న వాళ్ళను అనగదొక్కి వేశారనమాట. కింద మొత్తం వీళ్ళకి ఎట్లాంటి స్వేచ్ఛ ఉండడం, బయటికి రావడం అనేది, బయటికి రావడం అంటే నువ్వు ఇక అంటరాని వాళ్ళు అంటారు అనమాట. ఊరి బయట ఇప్పటికి కూడా మనం ఊర్లో ఇవన్నీ గ్రామీణ ప్రాంతాల్లో కనిపిస్తాయి, ఎక్కడైనా కనిపిస్తాయి. మన దళిత వాడలన్నీ కూడా ఊరి బయట పక్కకు ఉంటాయి. మెజారిటీ పీపుల్స్ వేరే వేరే వాళ్ళవన్నీ కొంచెం ముందరకు ఉంటాయి, ఇల్లు మన సపరేట్గా ఉంటాయి. అప్పటి నుంచి కూడా స్టార్టింగ్ నుంచి ఈ శూద్రులు అనే వాళ్ళను ఊరి బయట వెలివేయడం, వాళ్ళు కేవలం మనం అంటరా వీళ్ళు అంటరాని పనులు కొన్ని ఉంటాయి. జంతువులు చనిపోతే వాళ్ళని తీసుకెళ్ళడాలు, ఈ మలమూత్ర విసర్జన ఇట్లాంటివన్నీ తీసుకెళ్ళి శుభ్రం చేయడాలు ఇట్లా చేసేవాళ్ళు అనమాట. ఇవి శూద్రులు, ఇవి ఇక్కడ ఉన్నటువంటి ఈ శూద్రులు అంటే ఎవరంటే ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళు సపరేట్గా ఉంటాయి. అప్పటి నుంచి కూడా స్టార్టింగ్ నుంచి ఈ శూద్రులు అనే వాళ్ళను ఊరి బయట వెలివేయడం, వాళ్ళు కేవలం మనం అంటరా వీళ్ళు అంటరాని పనులు కొన్ని ఉంటాయి. జంతువులు చనిపోతే వాళ్ళని తీసుకెళ్ళడాలు, ఈ మలమూత్ర విసర్జన ఇట్లాంటివన్నీ తీసుకెళ్ళి శుభ్రం చేయడాలు ఇట్లా చేసేవాళ్ళు అనమాట. ఇవి శూద్రులు, ఇవి ఇక్కడ ఉన్నటువంటి ఈ శూద్రులు అంటే ఎవరంటే ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళు వెలివేయబడేవారు అనమాట. వాళ్ళు వచ్చేటప్పుడు వీళ్ళందరూ ఇలా మధ్యలోకి ఊరు నగరం మధ్యలోకి వచ్చేటప్పుడు వీళ్ళు వెనకలికి చీపురు కట్టుకొని అది ఇలా చెంబు పెట్టుకొని కట్టుకొని వచ్చేవాళ్ళు అనమాట. వాళ్ళు వాళ్ళ వాళ్ళ పాదాలు అయి నేల మలిన పడకుండా వస్తూ అట్నే శుభ్రం చేసుకుంటూ వెళ్ళడం, వాళ్ళ తుమ్మిర్లుగా ఈ నేల పైన పడి ఇది మలిన పడుతుంది అని చెప్పి అది కట్టుకోవడం, అట్లా ఇలా జీవన వ్యవస్థ అనేది అట్లా ఆ విధంగా ఉండేది అసలు. ఇంకా దీని తప్ప ఇంకా వేరేది ఏమి వీళ్ళకి స్వేచ్ఛ ఇవేమి ఉండేవి కావు. ఇంకా మహిళల పరిస్థితి మరీ దారుణంగా సతీ సహగమనం, వాళ్ళకి చదువు లేదు ఏమీ లేదు, వాళ్ళ ఇంట్లో మాత్రమే ఉండడం, వాళ్ళు కేవలం భర్తలకు సేవలు చేయడం, పిల్లలని కనడం, ఇంకా అంతే. వాళ్ళది ఇంక అంతే. సతీ సహగమనం లాంటివి ఉంటాయి. భర్త చనిపోతే భార్యను కూడా తగలబెట్టేయడం, చంపేయడం. వాళ్ళకి స్వేచ్ఛ లేదు అమ్మాయిలకి. వీళ్ళన్నా ఏదో పని, వాళ్ళకి అసలు ఇంట్లోనే అంతే. అగ్రవర్ణ కులాల వాళ్ళు వీళ్ళని పెళ్లి చేసుకోవచ్చు, తక్కువ కులాల వాళ్ళని. కానీ వీళ్ళు ఇళ్లలో ఉండే పురుషులు మాత్రం వాళ్ళని పెళ్లి చేసుకోవచ్చు. ఈ విధమైనటువంటి వర్ణ వ్యవస్థ ఇవంతా బలంగా ఉన్నటువంటి భారతదేశంలో ఈ ఆర్యుల ప్రభావం చేత, వీళ్ళు సృష్టించినటువంటి వేదాల ప్రభావం చేత, అంతవరకు ఉన్నటువంటి మనుస్మృతి ప్రభావం చేత ఇంత దారుణమైన బతుకులు మనం బతికినాం. మన మన ఏమంటారు, మన వంశాలు ముందు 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 వాళ్ళు మన వాళ్ళు బతికారు. ఇట్లాంటి వ్యవస్థ, దారుణమైన వ్యవస్థ, దాన్ని మొట్టమొదటిసారిగా చాలా బలంగా హిందూ వ్యవస్థకి, ఈ వేద సంస్కృతికి తిరస్కరించుకుంటూ చాలా బలంగా వచ్చినటువంటి మతాలు, ఎన్నో మతాలు వచ్చినాయి. దాని తర్వాత దానికి అగెనిస్ట్గా అందులో ముఖ్యమైనటువంటిది, చాలా ప్రభావం పొందినటువంటిది, భారతదేశంలో ఏర్పడి భారతదేశంలో ఉనికి లేకుండా వివిధ దేశాల్లో బలంగా ఉన్నది బౌద్ధ మతం.
బౌద్ధ రిలీజియన్, బుద్ధుడు స్థాపించినటువంటి బౌద్ధ రిలీజియన్, ఇది చాలా బలంగా భారతదేశంలో ఏర్పడింది. కానీ ఇప్పుడు మన దేశంలో ఉండదు. చైనా, వేరే వేరే దేశాల్లో చాలా బలంగా ఉంటుంది ఇప్పటికి కూడా. కాబట్టి మన దేశంలో ఏర్పడినటువంటి బౌద్ధ మతం చాలా బలంగా ఉండదు. భారతదేశ చరిత్ర రాజులు అనుకున్నా ఏమనుకున్నా మనం ఏ విధంగా మాట్లాడుతున్నా భారతదేశ ఇండియన్ హిస్టరీ మనం వివిధ రకాలుగా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వస్తాం. కానీ ఏది ఉండదు. ఓవరాల్గా ఇండియన్ హిస్టరీ పైన గ్రిప్ ఉండి మనం దాన్ని మొత్తం ఫిల్టర్ చేస్తే ఏముంటుందంటే ఇండియన్ హిస్టరీ, భారతదేశ చరిత్ర బ్రాహ్మణిజానికి బౌద్ధిజానికి మధ్య జరిగిన యుద్ధమే భారతదేశ చరిత్ర. ఈ రెండింటి మధ్య జరిగినటువంటి యుద్ధమే ఇండియన్ హిస్టరీ. బౌద్ధిజానికి బ్రాహ్మణిజానికి రెండింటి మరి మధ్య జరిగినటువంటి పోరాటమే భారతదేశ చరిత్ర. బౌద్ధిజం సమానత్వాన్ని కోరుతుంది. అట్లా మొట్టమొదటిసారిగా వ్యతిరేకించినటువంటి వర్ణ వ్యవస్థను వీటన్నిటిని వ్యతిరేకించింది బౌద్ధ మతం. ఆ తర్వాత ఛత్రపతి శివాజీ లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు రావడం, దాని తర్వాత అప్పటి నుంచి బౌద్ధ మతం తర్వాత దాన్ని ప్రేరేపించే వాళ్ళ ప్రభావం, దాన్ని ముందుకు తీసుకెళ్లే వాళ్ళ ప్రభావం మీద ఆధారపడి బౌద్ధం తర్వాత అంత ప్రభావం ఏం లేదు. కానీ దాని తర్వాత అశోకుడు చాలా బలంగా తీసుకెళ్ళాడు దాన్ని. ఇప్పటికి కూడా మనకు అశోక చక్రం ఉంటుంది. భారతదేశ చరిత్రలో గొప్ప రాజు, భారత ఇండియన్ హిస్టరీలో గొప్ప రాజు ఎవరంటే గొప్ప గ్రేటెస్ట్ కింగ్ అశోకుడు. అశోకుడే మన ఫస్ట్ పేరు వచ్చేది అశోకుడే. అశోకుడు చెట్లు నాటించాడు, అశోకుడు బావులు తవ్వించాడు, ఇట్లాంటి మనకు అశోకుడు అనగానే ఇట్లాంటివి వస్తాయి. గొప్ప పరిపాలనా పరమైనటువంటి రాజు ఆయన, గొప్ప పరిపాలించినటువంటి, గొప్పగా పరిపాలించినటువంటి రాజు. ఆయన కూడా మౌర్య సామ్రాజ్యం, మౌర్య ఎంపైర్. మనకు ఇది వీటి తర్వాత ఈ రిలీజియన్స్ తర్వాత మహాజనపదాల తర్వాత మనకి ఇవన్నీ వస్తాయి. అప్పుడు మౌర్య సామ్రాజ్యం, మౌర్య అంటే మహర్ అని అర్థం. మహర్ ఇలా చంద్రగుప్త మౌర్యుని యొక్క తల్లి పేరు మీద వాళ్ళ వంశం మహర్ వంశం. మహర్ అంటే ఎస్సీ కులానికి సంబంధించిన వాళ్ళు, మహర్ వంశం. అట్లా మౌర్య వంశం ఏర్పడింది. అది ఏర్పడి చంద్రగుప్త మౌర్యుడు అంటారు. అశోకుడు అలా ఆయన కొడుకు మనవడు అశోకుడు, చంద్రగుప్త మౌర్యుడు మనవడు అశోకుడు. అశోకుడు బౌద్ధ మతాన్ని చాలా బలంగా ముందుకు తీసుకెళ్ళినటువంటి రాజు. బౌద్ధ మత దేశం మొత్తం కూడా. అందుకే మనం అశోకుడు నిర్మించినటువంటి బౌద్ధాలయాలు అవన్నీ కనిపిస్తూ ఉంటాయి. దాని తర్వాత భారతదేశ చరిత్రలో మళ్ళీ ఈ వర్ణ వ్యవస్థని కానీ ఈ వీటన్నిటిని బలంగా వ్యతిరేకించినటువంటి వాళ్ళు జ్యోతిరావు ఫూలే. జ్యోతిరావు ఫూలే ఆయన ఏమంటాడంటే ఈ చాలా బలంగా అక్కడి వరకు బౌద్ధ మతం తర్వాత కొన్ని ప్రభావాల చేత అందింతాయి, కానీ జ్యోతిరావు ఫూలే మాత్రం ఈ అగ్రవర్ణ వ్యవస్థను చాలా బలంగా వ్యతిరేకిస్తాడు. విద్య ఒక్కటే సమాజాన్ని మారుస్తుందని చాలా బలంగా నమ్మినటువంటి వ్యక్తి జ్యోతిరావు ఫూలే. దాని తర్వాత అప్పుడు అసలు మహిళల పరిస్థితి, ఈయనకు బాల్య వివాహం జరిగింది. సావిత్రిబాయి ఫూలే గారితోన బాల్య వివాహం జరిగింది. వీళ్ళ ఎప్పుడు ఆమెకు 9 ఏళ్ళు ఉంటాయి. సావిత్రిబాయి ఫూలే గారి 9 ఏళ్ళు, చాలా చిన్న వయసు, వాళ్ళకి ఎడ్యుకేషన్ లేదు, ఏమి లేదు. ఈయన ఆమెకు పెళ్లి చేసుకున్న తర్వాత ఆమెకు ఎడ్యుకేషన్ నేర్పించి, చదువు నేర్పించి, అక్కడ ఉండేటటువంటి దళిత వాడల్లో ఉండేటటువంటి అమ్మాయిలకు అసలు చదివే లేదు కదా, అమ్మాయిలందరినీ ఏకం చేసి, అక్కడ దళిత వాడలో ఉండేటటువంటి అమ్మాయిలందరినీ ఏకం చేసి జ్యోతిరావు ఫూలే గారు సావిత్రిబాయి ఫూలే గారి చేత అక్కడ ఉండేటటువంటి అమ్మాయిలందరినీ ఏకం చేసి వాళ్ళకి చదువు చెప్పించడం ప్రారంభించాడు జ్యోతిరావు ఫూలే. ఎడ్యుకేషన్ ఒకటే సమాజాన్ని మారుస్తుంది, మహిళలను మార్చేది ఎడ్యుకేషన్ ఒక్కటే అని చాలా బలంగా నమ్మినటువంటి వ్యక్తి. అట్లా ఇది ఒక పెద్ద విప్లవం భారతదేశ చరిత్రలో. మహిళలకు ఎడ్యుకేషన్ అనేది ఒక గొప్ప చరిత్ర. ఈ చరిత్రను, ఇది ఒక పెద్ద విప్లవం. ఇది జరగడానికి అంత ఆషామాషిగా అంత తొందర ఏం జరగాల. చాలా ఈ వీళ్ళు వెళ్ళే సావిత్రిబాయి ఫులే గారు చదువు చెప్పడానికి వెళ్ళేటప్పుడు ఎంతో మంది అవమానించారు. పేడ నీళ్ళు అంటాం కదా, పేడ నీళ్ళు లాంటివి చల్లడం, ఈ టమాటాలు ఇట్లాంటివన్నీ రాళ్లతో కొట్టడం, ఆయనను చాలా అవమానించారు. ఈ విధంగా వీళ్ళు ఎన్ని అవమానాలు పడ్డా అంబేద్కర్ గారు కానీ, జ్యోతిరావు ఫూలే, సావిత్రిబాయి ఫులే వీళ్ళ జీవితాలు మొత్తం, జ్యోతిరావు ఫులే, సావిత్రిబాయి ఫులే వాళ్ళ జీవితం పిల్లలు కనలా. అంబేద్కర్ గారికి పుట్టినటువంటి పిల్లల్ని ఆయన చంపుకున్నాడు. ఇద్దరు పిల్లల్ని ఆయన చంపుకున్నాడు. ఆయన జ్యోతిరావు ఫులే గారు, సావిత్రిబాయి ఫులే గారు పిల్లల్ని కనలా. వాళ్ళ జీవితం మొత్తం మా ఈ వ్యవస్థను, ఇందులో ఉన్న ఈ అసమానతలను ఇవన్నీ మార్చాలి, మన బతుకులు మార్చడం కోసం వాళ్ళ జీవితాలను త్యాగం చేశారు. మనకేంటంటే ఇట్లాంటి ఈవెంట్లు ఏమైనా మాట్లాడుకోవడం, ఆయన అసలు ఆయన ఏంది, ఆయన ఏం చేసిండు, ఈ రాజకీయ నాయకులు చేసే దొంగ వ్యవహారాలు ఏంది, జస్ట్ వచ్చి దండలేసిపోవడం ఇంతేనా? మనం కొంచెం వీటి గురించి అవగాహన తెలుసుకుంటూ వెళ్తే బాగుంటుంది. తర్వాత అట్లా జ్యోతిరావు ఫూలే గారి తర్వాత ఆయన చనిపోయిన ఎమ్మడే, ఆయన 1890లో చనిపోతే జ్యోతిరావు ఫూలే గారు, దాని తర్వాత ఎమ్మడే 91లో, 1891లో అంబేద్కర్ గారు ఉంటారు. ఈయన జీవితం కూడా అంత ఆషామాషి, అంత సామాన్యంగా ఏం ప్రారంభం కాల. కుల వివక్ష ఎదుర్కొన్నాడు అంబేద్కర్ కూడా. స్కూల్లోకి రాణించకపోవడం, స్కూల్లోకి వస్తే అగ్రవర్ణ పిల్లలందరూ ఒక సైడ్ కూర్చోవడం, ఈయన లోనికి వస్తే ఎవరైనా మైల పడతాయి అవి ఇవి అని. వీళ్ళు నీళ్ళు అడిగితే వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే పైనుంచి పోసేవాళ్ళు అనమాట. పైనుంచి దోశలు పడుతుంటే పైనుంచి పోయడం, వాళ్ళు పోసేంతవరకు వీళ్ళు ఎండబెట్టుకోవడం ఉండడమే. వాళ్ళు లేకపోతే వీళ్ళు పట్టుకోవడానికి ఉండదు, క్లాసులు కానీ క్లాసులకు వెళ్ళడం కానీ ఇవే ఉండవు. అట్లాంటి కుల వివక్షత అవన్నీ బలంగా చూసి అట్లాంటి వ్యవస్థను చూసినటువంటి అంబేద్కర్ గారు ఆ వ్యవస్థ నుంచి కొలంబియా యూనివర్సిటీ దాకా తన జ్ఞానాన్ని దేశ సరిహద్దులు దాటించినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అట్లాంటి వ్యవస్థలు దేశ సరిహద్దులు దాటించినటువంటి వ్యక్తి. ఆయన జ్ఞానాన్ని కొలంబియా యూనివర్సిటీ వరకు గత 2 సంవత్సరాల కింద కొలంబియా యూనివర్సిటీ, 4 సంవత్సరాల కింద కొలంబియా యూనివర్సిటీ 200 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వాళ్ళు ఏం చేశారంటే, ఆ కొలంబియా యూనివర్సిటీలో చదివినటువంటి ఒక 100 మంది గ్రేటెస్ట్ పర్సన్స్ పేరు తీశారనమాట. ఆ కొలంబియా యూనివర్సిటీ చదివే వాళ్ళ పేరు 4 సంవత్సరాల కింద. ఆ కొలంబియా యూనివర్సిటీ ప్రపంచ దేశాల మధ్య ప్రఖ్యాతగాంచిన గొప్ప యూనివర్సిటీ. ఆ యూనివర్సిటీలో చదివినటువంటి 100 మంది పేర్లు తీస్తే గ్రేటెస్ట్ పర్సన్స్, వాళ్ళు అక్కడ చదవడమే కాదు, చదివి ఆయా దేశాలలో ఆయా రంగాలలో ఎక్కువ రాణించినటువంటి వాళ్ళు. అందులో మొట్టమొదటి పేరు అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అది మనం ఒక్కరం కాదు, భారతదేశ ప్రజలందరూ గౌరవించాల్సిన విషయం. ప్రపంచ దేశాలు మొత్తం గౌరవిస్తాయి ఆయన. మన దేశంలో ఏంటంటే ఇంకా ఈ కుల వివక్షత, ఈ వర్ణ వ్యవస్థ, ఈ మతాల ప్రభావం ఇవన్నీ ఉండడం వల్ల అంబేద్కర్ని ఇంకా ఎక్కువ చూడాలి. తర్వాత మన దీనస్థితికి దిగజార్చింది. అట్లాంటి మనుస్మృతిని తగలబెట్టినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. ఇంకా Kalaram temple entry movement, Kalaram temple entry movement, మహత్ చెరువు నీళ్ళు, మహత్ చెరువులో నీళ్ళు తాగడానికి వెళ్ళడం, ఈ డ్రింకింగ్ వాటర్ మూమెంట్, ఈ మూమెంట్స్ అన్నీ ఏంటంటే ఆయన అంటాడు కలారాం టెంపుల్ ఎంట్రీ ఇవ్వడానికంటే ముందు, ఈ మహత్ చెరువులో నీళ్ళు తాగడానికంటే ముందు ఆయన ఒక ప్రసంగం ఏర్పాటు చేసి ఆ ప్రసంగంలో మాట్లాడాడు. ఈ గుళ్ళోకి వెళ్ళినంత మాత్రాన, ఆ చెరువులో నీళ్ళు తాగినంత మాత్రాన మనకేం అమరత్వం రాదు, మనకేం బాగా ఏం వజ్రాలేం రావు, మన బతుకులేం మారవు, గుళ్ళోకి వెళ్ళినంత మాత్రాన, నీళ్ళు తాగినంత మాత్రాన. కానీ అలా చేయడం ఎందుకంటే, అలా చేస్తే ఈ సమాజంలో మనం కూడా మనుషులమే అని గుర్తించబడతాం, మనం కూడా ఏదైనా చేయగలం, ఎక్కడ ఏమైనా చేయగలం అని ఆ ప్రసంగంలో ప్రస్తావిస్తాడు అంబేద్కర్. అందుకు ఆ ఎంట్రీ మూమెంట్స్ అవన్నీ చేస్తుంటాడు అనమాట. ఇప్పుడు మనకు ఇది నోటు పైన, కరెన్సీ నోటు పైన ఎవరి పేరు ఉంటుంది? కరెన్సీ నోటు పైన గాంధీ గారి పేరు ఉంటుంది, గాంధీ గారి ఫోటో ఉంటుంది. మన దేశంలో రిజర్వ్ బ్యాంక్ ఎప్పుడంటే విదేశీ వస్తువులను ఎక్కువ కొనే టైంలో, మన స్వదేశీ వస్తువులు రూపాయి విలువ పడిపోతున్నప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా భారతదేశంలో స్థాపిస్తేనే బాగుంటుంది, రూపాయి విలువ పడిపోకుండా ఉంటుంది, ఈ రిజర్వ్ మనీని మనం చూడొచ్చని రిజర్వ్ బ్యాంకు స్థాపించేటప్పుడు ఈయన రాసినటువంటి economic thesis, The Problem of the Rupee, ఈ సొల్యూషన్ అండ్ ఆరిజిన్, ఈయన ఎకనామిక్ థీసిస్ అది, అంబేద్కర్ గారి ఎకనామిక్ థీసిస్, ఈ Problem of the Rupee in Solution and Origin. ఈ ఎకనామిక్ థీసిస్ని ఆయన, ఆ ఎకనామిక్స్ థీసిస్ పరంగా మన దేశంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పునాదులు వేసింది అంబేద్కర్. దాని ప్రకారమే ఈ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు భారతదేశంలో ఎట్లా దీన్ని స్థాపించాలి, ఎట్లా దీన్ని రిజర్వ్ బ్యాంకును ఎట్లా ప్రారంభించాలి, రిజర్వ్ బ్యాంకుని ఎట్లా మనం ఏ విధంగా నడిపించాలి భారతదేశంలో అనేది వీళ్ళందరూ కూడా ఎకనామిక్ అంబేద్కర్ చేసినటువంటి ఎకనామిక్ థీసిస్ ప్రకారమే రిజర్వ్ బ్యాంకుని స్థాపించారనమాట. కాబట్టి ఇప్పుడు ఏంటంటే కరెన్సీ నోటు పైన అంబేద్కర్ గారి ఫోటో, గాంధీ గారి ఫోటో పెట్టడానికి గాంధీ గారు ఏ విధంగా ఆర్థికవేత్త ఏం చేశాడు, ఆ పెట్టడానికి ఆయన ఎట్లా అర్హుడు అవుతాడు? కరెన్సీ నోటు పైన నేను ఇప్పుడు అంబేద్కర్ గారి ఫోటో కరెన్సీ పైన పెట్టాను అన్నట్లా, ఆయన పెట్టకపోవడానికి ఆయన ఎట్లా అర్హుడు కాదంటున్నా. అంబేద్కర్ గారి ఫోటో పెట్టకపోవడానికి అంబేద్కర్కి ఎందుకు అర్హత లేదు అంటున్నా, గాంధీ గారికి ఎందుకు అర్హత ఉంది అంటున్నా. అది ఎందుకంటే ఈయన భారతదేశంలో ఎకానమీని బలిష్టం చేసినటువంటి వ్యక్తి అంబేద్కర్. ఆర్థిక వ్యవస్థను ఒకప్పుడు రూపాయి విలువ తగ్గిపోతున్నప్పుడు దాన్ని నిలబెట్టినటువంటి వ్యక్తి అంబేద్కర్, గొప్ప ఆర్థికవేత్త. కాబట్టి అట్లా అంబేద్కర్ గారి ఫోటో పెట్టాలి. ఇంకోటి మన దేశంలో కులం, అసలు వీళ్ళంతా అంబేద్కర్ గారు కానీ జ్యోతిరావు పూలే గారు కానీ మన మహనీయులంతా ఈ దేశంలో దేనికోసం ఈ కులం పోవాలనే కదా. కులం ఎట్లా పోతుంది? కులం ఎట్లా పోతుంది? ఎవరన్నా will talk tell you to be my question. కులం క్యాస్ట్ ఎట్లా పోతుంది? నేను ఎప్పుడు అప్పుడప్పుడు చూస్తుంటా, పేపర్ పెద్దగా చూడను, ఎప్పుడన్నా చూస్తున్నప్పుడు ఆర్టికల్ చూస్తుంటా, ఇంపార్టెంట్ ఏమైనా అనిపిస్తే అవుతా, లేదంటే చదవను. ఆర్టికల్స్ అలా చాలామంది రాస్తుంటారు ఇట్లాంటి అంబేద్కర్ జయంతులు వచ్చినప్పుడు, ఏమన్నా ఈ కుల నిర్మూలన దినోత్సవం ఇట్లాంటి వచ్చినప్పుడు చాలామంది రాస్తుంటారు. ఏమని రాస్తుంటారంటే ఎడ్యుకేషన్ అందాలి అందరికీ, అందరికీ అన్ని రంగాల్లో ఉపాధి అందాలి, అందరు అక్కడికి వెళ్ళాలి, అన్ని ఇవి చేయాలి, అవన్నీ అన్నీ ఉంటాయి అందులో. కానీ ఇంత చదువుకోవాలి ఇవన్నీ. అంబేద్కర్ని కొలంబియా యూనివర్సిటీలో చదివేటప్పుడు చాలామంది అడుగుతారు, అంబేద్కర్ని కొలంబియా యూనివర్సిటీలో చదివేటప్పుడు కొంతమంది అడుగుతారు, కులం పోవాలంటే ఏం చేయ, మీరు ఇంత బాగా చదువుతున్నారు ఇక్కడ దాకా వస్తున్నారు కదా, ఎడ్యుకేషన్ వల్ల కులం పోదా, మీ జీవితాలు మారవా అని చాలామంది అడుగుతారు. అడిగితే అప్పుడు అంబేద్కర్ అంటాడు, మా దాంట్లో నేనే ఎక్కువ చదువుకున్నామని, ఇక్కడ దాకా వచ్చి చదువుకున్నామని, అయినా నేను ఇప్పటికి కుల వివక్షత అనుభవిస్తూనే ఉన్నా, చూస్తూనే ఉన్నా కుల వివక్షతను ఇంత చదువుకున్నా కూడా. కాబట్టి మాకు రాజ్యాధికారమే అంతిమ లక్ష్యం, దాని ద్వారానే ఈ కుల వివక్షను నిర్మూలించగలమని చాలా బలంగా నమ్మినటువంటి వ్యక్తి ఆయన. ఈ రౌండ్ టేబుల్ సమావేశం రాజ్యాంగంలో అసలు ఇప్పుడు మనం బలంగా అంబేద్కర్ని దేని అంబేద్కర్ అనగానే ఏమొస్తుంది, రాజ్యాంగ నిర్మాత, ఇవే కదా రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ అనగానే ఇవి అంటాం. కానీ అట్లాంటి రాజ్యాంగ నిర్మాణ ఏర్పాట్లలో ఈ రౌండ్ టేబుల్ సమావేశాలలో అంబేద్కర్ అల్ల కూర్చున్న ప్రతిరోజు మనకు రాజ్యాధికారం ఏ విధంగా సంపాదించుకోవాలా, మనకు హక్కులు ఏ విధంగా రావాలా, మనకు ఓటు ఏ విధంగా రావాలా, ఇంకా మన కోసమే ఆయన ఏం మాట్లాడినా ఏం చేసినా అవి ఇవి చేసినా సపరేట్ ఎలక్టోరేట్స్ అంటాం. ఇది చాలామంది వ్యతిరేకిస్తారు. ఏమంటారంటే అంబేద్కర్ మాకు సపరేట్ ఇప్పటికీ అంబేద్కర్ ఆడ ఏమంటాడంటే మాకు ఎట్లా అయినా మాకు ఏదో విధంగా హక్కులు కావాలా, మా అన్ని రంగాల్లో హక్కులు కావాలా, అన్ని రంగాల్లో ఎదిగే అవకాశం కావాలా, ముఖ్యంగా ఓటు. ఆయన సపరేట్ ఎలక్టోరల్స్ కావాలంటాడు. అంటే మనమే మన దాంట్లోనే గెలుచుకోవడం, మన దాంట్లోనే మన వాళ్ళని గెలిపించడం, అట్లా సపరేట్ ఎలక్షన్స్. మన సపరేట్ ఎలక్టోరల్స్ని తీవ్రంగా వ్యతిరేకించినటువంటి వ్యక్తిత్వం అంబేద్కర్.
ఏంది మొత్తం ఏఐ లెక్క వస్తుంది. బ్యాక్గ్రౌండ్ మొత్తం బ్లర్ అవుతుంది కదా.
ఇంకా అంబేద్కర్ ప్రభావం ఇంకా గట్టి ఉండబట్టి ఈ ఎలక్షన్స్లో మనకంటూ కొన్ని రిజర్వేషన్స్ ఇట్లా తీసుకురావడం, అందరికీ ఓటు హక్కు తీసుకురావడం, ఇట్లాంటివి మీ అందరికీ మా అందరికీ తెలుసా? మీ అందరికీ మనం ఈ ఇంకోటి కులం పోవాలంటే మనం నేను స్కిప్ చేసిన కులం పోవాలంటే మహనీయులు చేసినటువంటి ఇంకా గొప్ప ప్రయత్నం ఏంటంటే కులాంతర వివాహాలు చేసుకోవడం. ఆర్థికంగా వాళ్ళు ఉన్న తర్వాత, ఎదిగిన తర్వాత ఆర్థికంగా ఎడ్యుకేషన్ అది బాగా వంట పట్టుకొని ఆర్థికంగా ఎదిగిన తర్వాత అప్పుడు ఈ కులాంతర వివాహాల వల్ల కులం పోతుంది అని చాలా బలంగా నమ్మినటువంటి వ్యక్తి. నేను దేని ఆయన హిందూ కోడ్ బిల్ వల్ల మహిళలకు కొన్ని ప్రత్యేక హక్కులు వాళ్ళ కొన్ని ఉంటాయి. అట్లాంటి హిందూ కోడ్ బిల్ని మీరు అమలు చేస్తారా? ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అమలు చేస్తుందా చేయదని ఆయన ఎక్కడికి వెళ్ళినా పార్లమెంట్లో కూడా అది అమలు చేస్తేనే నేను అని గట్టిగా కూర్చున్నా. ఎంత ప్రెషర్ తీసుకొచ్చినా ఆ కాంగ్రెస్ నాయకులు ఏమో అప్పుడున్నటువంటి కాంగ్రెస్ నాయకులు జవహర్లాల్ నెహ్రూ, మిగతా మిగతా సర్దార్ పటేల్ వీళ్ళందరూ అసలు దాని గురించి ఏం మాట్లాడట్లా, అదేం తీసుకురావట్లా. అందులోన ఈయన ఏంటంటే పని కావాలి నాకు, పని చెప్పండి ఇంకా నేను పని చేస్తా నేను అని అందరూ అడుగుతుంటే వీళ్ళు ఇంకా ఈయన అసలు పట్టించుకోకపోవడం, అక్కడ ఈయన మాటకు విలువ లేకపోవడం అవన్నీ రాజీనామా పత్రంలో రాస్తాడు. అందుకు రాజీనామా చేస్తాడు అంబేద్కర్. కాంగ్రెస్ గవర్నమెంట్ నెక్స్ట్ ఎలక్షన్స్లో హిందూ కోడ్ బిల్ అమలు చేయడమే పనిగా పెట్టుకొని పోటీ చేసిన తర్వాత ఆయన ప్రభావం చేత హిందూ కోడ్ బిల్లు అమల్లోకి వచ్చింది. ఇప్పుడు మనం నెక్స్ట్ ఎలక్షన్స్లో ఈ మహిళా రిజర్వేషన్ బిల్లు 39% మహిళలకు మన పార్లమెంట్లలో సీట్లు ఇవి ఉన్నాయి కదా, ఆ సీట్ల కోసం 2029 నెక్స్ట్ ఎలక్షన్స్లో ఉంది అది. ఇవన్నీ ప్రభావం ఆయన ఏంటంటే ఆయన జీవితం మొత్తం కష్టపడింది, ఇవన్నీ చేసింది ఏంటంటే మన బతుకులు మార్చడం కోసం. అది మనం అర్థం చేసుకోవాలి ఫస్ట్, అది మనం అర్థం చేసుకోవాలి. ఇట్లాంటి ఉన్నప్పుడు మనం ఇష్టంగా వచ్చి, నేను ప్రతి ఈవెంట్లలో ప్రతిసారి చెప్తుంటాను, మనం ఏంటంటే ఆయన ఐడియాలజీని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆయన జస్ట్ మనం అంబేద్కర్ స్టాచ్యూ కాడికి అక్కడికి వెళ్ళి అంటే వెళ్ళాలి, ఖచ్చితంగా చేయాలి మనం. ఆ రోజే కాబట్టి పెద్ద పండుగ కాబట్టి మనం ఖచ్చితంగా అన్నీ చేయాలి, స్టేటస్ పెట్టుకోవాలి, అన్నీ చేయాలి, ఆయన చేయాలి, ఇవన్నీ చేయాలి. దాంతోపాటు ఆయన అర్థం చేసుకోవాలి, అసలు ఏం చేయాలనుకున్నాడు ఈ దేశంలో, ఎట్లాంటి సమాజ నిర్మాణాన్ని చేయాలనుకున్నాడు. ఒక సర్వే వాళ్ళు ఆయన మనందరికీ హక్కులు కావాలని మొన్న ఒక సర్వే చేసిన, ఇప్పటికి తెలుసా సుప్రీంకోర్టులో మన వాళ్ళు ఎవ్వరు ఉండరు, మొత్తం అగ్ర కులాల వాళ్ళే. సుప్రీంకోర్టులో హైకోర్టులలో మన వాళ్ళు ఒక దళితులను చూపెట్టండి నాకు చూద్దాం.
ఒక సర్వే వచ్చింది మొన్న, నాకు సర్వే నేమ్ గుర్తు రావట్లా, కానీ సుప్రీంకోర్టులో హైకోర్టులలో, సుప్రీంకోర్టులో ఒక మహిళని కానీ, సుప్రీంకోర్టులో హైకోర్టులలో మన దళితులను కానీ మొత్తం సుప్రీంకోర్టు హైకోర్టులలో గత సంవత్సరం 700 మంది మొత్తం ప్రధాన న్యాయమూర్తులు ఉంటే ఆ 700లో 600 మంది, 650 మంది అగ్రకులాల వాళ్ళే, మొత్తం అగ్రకులాల వాళ్ళే. వాళ్ళ జనాభా ఇంత ఉంటుంది అగ్రకులాల వాళ్ళది. ఈ ఎస్సీ ఎస్టీ ఓబీసీ వీళ్ళందరి జనాభా ఇంత ఉంటుంది. కానీ ఈ కోట్ల అన్నింటిలో 70-80% వీళ్ళే ఉంటారు. మరి వీళ్ళు ఉండకపోవడానికి కారణం వీళ్ళెంత, ఒక 50 మంది. ఆ 50 మందిలో జనాభా ప్రాతిపదికన తీసుకుంటే మళ్ళీ అందులో 30 మంది బీసీ వాళ్ళు, ఒక 20 మంది ఎస్సీ ఎస్టీలు, ఇట్లా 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 ఉంటుంది. కాబట్టి ఇది సామాజిక న్యాయం కాదు. ఆయన కోరింది ఇదే, మనం అన్ని రంగాల్లో ముందుకెళ్ళాలని. ఇప్పటికి రిజర్వేషన్లు ఉండవు, ఈ ప్రధాన న్యాయమూర్తి రిజర్వేషన్లే ఉండవు అసలు. సో నేను చెప్పేది ఏంటంటే ఆయన సిద్ధాంతాలను, ఆయన ఐడియాలజీని ఆయన బోధించాలి, సమీకరించాలి, పోరాడాలి. ఆయన ఐడియాలజీని అర్థం చేసుకోవాలి. ఫస్ట్ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఏదో ఇది ఒక్కరోజు కాకుండా ఏదో ఈ రాజకీయ నాయకులు ఏదో వచ్చి మొక్కారు అయిపోయింది. మనోళ్ళు ఏంటంటే మనోళ్ళకి తెలియదు, ఇప్పటికీ తెలియదు, నాకు తెలుసు, నాకు తెలిసినంత వరకు నా ఆలోచన తప్పై ఉండొచ్చు. కానీ మన వాళ్ళకు, మనకు కాదు, మొత్తం భారతదేశంలో ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకి ఇంకా ఎడ్యుకేషన్ అందలా పూర్తిగా. కానీ ఇందులో ఎవరికి ఆయన గురించి తెలియదు. ఆయన మన కోసం పడిన పాటలు ఇవన్నీ తెలుసు. కానీ ఇంకా ఆయన ఏదో ఆయన వచ్చాడు, పిఎం వచ్చాడు, సీఎం వచ్చాడు, మొక్కాడు, అయిపోయింది, వీళ్ళు గ్రేట్ అనుకున్నాం మనం, అడా అబ్బో వీళ్ళు పెద్ద. కానీ అవి కాదు, మనం అదొక్కటే కాదు, ఆయన సిద్ధాంతాలను ఎవరైతే ముందుకు తీసుకెళ్తారో వాళ్ళని, వారి ఆలోచన విధానాలని మనం అప్పుడు స్ఫూర్తిగా తీసుకోవాలి. అట్లా చేయాలని చెప్పి అంత ప్రభావమైనటువంటి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. రాజ్యాంగంలో ఉన్నటువంటి సూత్రాలను అర్థం చేసుకోవాలి, వాటిని ముందుకు తీసుకెళ్ళాలి. ఆయన ఆలోచన విధానాన్ని అప్పుడు ముందుకు తీసుకెళ్తే ఆయన నిజమైన వారసులం అవుతాం, అంబేద్కర్ ఇష్టం అవుతాం, అంబేద్కరిజాన్ని పాటించిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే వాళ్ళ జీవితాలు ఇందాక మనం ఫస్ట్లో చెప్పుకున్నట్టు ఆయనేమో పిల్లలను చంపుకున్నాడు అంబేద్కర్ గారు, జ్యోతిరావు ఫూలే గారేమో వాళ్ళ అసలు పిల్లలేం కల్లా, వాళ్ళ జీవితాలు మొత్తం నాశనం అయిపోయినా వాళ్ళ జీవితాలకు ఏమైనా మన జీవితాలు బాగుండాలని చెప్పి, వాళ్ళ జీవితాలకు ఏమైనా మన జీవితాలు బాగుండాలని చెప్పి వాళ్ళ జీవితం మొత్తం కృషి చేసినటువంటి వాళ్ళు. కాబట్టి వాళ్ళ ఆలోచనల్ని అవన్నీ అర్థం చేసుకుని, సమాజాన్ని అర్థం చేసుకున్న తర్వాత వీళ్ళ ఆలోచనలు అర్థం చేసుకోండి, వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఈ విధంగానే ఆలోచించాలి. కానీ ఈ కుల మతాల రాజకీయాలు, ఏదో ఓట్ల కోసం మాత్రమే మనల్ని వాడుకునే రాజకీయాలు, వీటన్నికి దూరంగా ఉండండి. జ్ఞానాన్ని ప్రబోధించే సైడు మనం వెళ్ళాలని కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి thank you. మీరు అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను.
మీరు చూసుకుంటే మనం అమిత్ షా పార్లమెంట్లో మీరు ఎందుకు అంబేద్కర్, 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 అంబేద్కర్ని ఎందుకు పూజిస్తారు, భగవంతునైనా తలిస్తే స్వర్గానికైనా వెళ్తారని అమిత్ షా ఇంత ముందుకు ఒకసారి మాట్లాడడం జరిగింది. మనం ఈ సందర్భంగా మాట్లాడడం ఏంటంటే, ఆ దేవుడి వల్ల మన జీవితాలు మారాయో లేదో మనకు తెలియదు, కానీ అంబేద్కర్ గారి కృషి వల్ల, ఆయన జీవిత ప్రభావం వల్ల ఈ దేశంలో కొన్ని కోట్ల మంది ప్రజల జీవితాలు మారాయి. కొన్ని కోట్ల మంది ప్రజల జీవితాలు మారాయి కాబట్టి ఆయన ఆశయాలను, ఆయన ఈ సమాజంలో, ఈ దేశంలో ఎట్లాంటి సమాజ నిర్మాణాన్ని చేయాలనుకున్నాడు, ఇవన్నీ మనం అర్థం చేసుకోవాలి. ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లే ఏర్పాట్లు చేయాలి. అది thank you. జోహార్ భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ మహాత్మా జ్యోతిబా ఫులే. జోహార్ చదువుల తల్లి సావిత్రిబాయి ఫులే. జోహార్ ఛత్రపతి శివాజీ మహారాజ్. జోహార్ కాన్షీరామ్. జోహార్ చాకలైలమ్మ. కొనసాగిస్తాం మహనీయుల ఆలోచన విధానాన్ని. జై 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 భీమ్. జై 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 భీమ్. కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
జై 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 భీమ్.
జై భీమ్, జై భీమ్.
జై జై.